కొడుకు నాయనా, ఏ కొడుకులకే కానీ ఏ బిడ్డలకే కానీ అవ్వా అయ్యవ్వ ఉన్నంత సేపే రూపాయి బలం, అందులో అయినా ఆడోళ్ళ కాటాన బలం పోవు, అవ్వ మీద బిడ్డలకు బోగాటకం అన్నరే అవ్వో. నాయనా, ఈ ప్రపంచంలో అవ్వను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు, అయ్యను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు, అన్నదమ్ములకు దూరమైన అక్క ఎల్లాళ్ళు ఉన్నారు, పిల్లలకు దూరమైన తల్లులు ఉన్నారు, తల్లులకు దూరమైన పిల్లలు ఎందరో ఉన్నారు. నాయనా, ఎవరాలు ఎదుకొని ఎత్తానో కొడుకా, చచ్చిపోయిన వాళ్ళు అందరుగా నత్తరా కొడుకు. ఇవాళ ఈ ఊళ్ళో జరిగే పండుగలా బండారి వారి ఇళ్ళల్లా, బండారి వారి ఇళ్ళల్లా తల్లి గల్లా తల్లి గల్లా రామవ్వ అనుకున్నది. అవ్వ నాకేమి పర్వని గర్భ శ్రీమంతురాలను నేను కడపార అనుకున్నని అవ్వో, నేను బలగము గల్లదాన్ని, నాకు అదిగో నాకు ఇద్దరు కొడుకులు, నాకు ఐదుగురు బిడ్డలే అవ్వా, నాకు ఐదుగురు బిడ్డలు, నా కొడుకులు బతకల్లాని తల్లి అయిన కట్టం ఏజో
ఆయన కట్టం ఏదో
కాని కట్టం వేసి నా బిడ్డలు బతకన్నాని, నా కొడుకులు బతకన్నాని
కాని కట్టం ఏది బిడ్డలు బతకన్నానే కొడుకులు బతకన్నానే.
ఉన్ననాడు విన్నది, లేని నాడు కడపడ్డ కట్టుకున్నదే. తల్లిరే పానం పోంగా ఎవరాది కత్తిందే తన కడుపు పొరిడిందిరా అయ్యో. ఒరి కొడుకా దేవన్నో, నాకిద్దరు కొడుకులు రావాల తూలోల నాకేమి పరవనుకున్నారా దేవన్నా. నాయన చెట్టుకు మండిరిగినట్టు నాయన నా కడుపు గండి పెట్టినవ, నా కన్న ముంగట నీకు తో దొరికే నా కొడుకు. నీ ఇద్దరు కొడుకులా గాని నా కన్నా ముంగట నా పెద్ద కొడుకు దేవన్నా, నా దేవన్నా ప్రాణం ఆ ప్రాణము ఓవంగా
ఇద్దరు కొడుకులుగాను నాకన్నా ముంగట పెద్ద కొడుకు దేవన్న దేవన్న ప్రాణం ప్రాణము
ఓరి కొడుకు ఇయ్యాల నువ్వు ఉంటే నీ తమ్ముడు తోటి పాటుగా రా కొడుకు, నువ్వు పండుగ చేస్తువా కొడుక, నువ్వు చేసే పండుగ ఎవరు అన్నవురా దేవన్నా.
నీ కొడుకు రమేశురా కొడుకు, నీ కొడుకు రాజు కుమారుడు సినబాబుతోటి మీరు పండుగ చెయ్యిర్రి కొడుక అని చెప్పిన ఆ కొడుక. అమ్మా ఈ బాపమ్మ పండుగరా గా కొడుకు రమేశుకు, గా కొడుకు రాజు కుమారుకు గా దేవన్న అది కట్టిండు. ఓ నాయన ఇయ్యాల నువ్వు ఉంటే చిన్నబాబుతోటి నువ్వు పండుగ చేసుకుంటా పోతా అంటే మేము చూసుకుంటా తూరా అయ్యా. మమ్మల్ని తండ్రి లేని పిల్లరా
కన్ను లేని పిల్లలారాయ్యా,
చేసినావా నారాయణ,
మామూలు చేసిన బాబాయ్యా,
నీ అవ్వ పండుగ
అమ్మయ్య పాండాయ్యో,
నన్ను చేసివన్నో
నమ్ములో
ఊరి కొడుకే రాజు కోరు, నీకెప్పుడానికి రాకున్నరా రాజు కుమారు, నీ పెళ్ళయినాడు రా కొడుకో, నువ్వు పచ్చని పందిట్ల పోరు మీద కూతున్ననాడు ఓ కొడుక రాజు కుమారు. మీ అవ్వను సరూపవ్వను విలువు పోరు వీధి కంటే మా అవ్వ పోరు వీధికి రాదు, మా నాన్న చచ్చిపోయిండు, మా అవ్వ పోరు వీధికి రాదని కొడుకో, నువ్వు గారిండు పోరు మీద నా కొడుకో,
నిన్ను పోల మీద నా కొడుకా,
నీకు నానాది కత్తడు రా నాయ్యా.
నారాయణ కట్టడు నారాయ్యా.
ఓరి కొడుకారా వేసు మీ తమ్ముడు బైరవురా కొడుకో. ఇవాళ ఒక్క ఇద్దరు కొడుకులు కానీ ఓ కొడుకు పెళ్లి చేసిన నేను ఓ కొడుకు పెళ్లి చేయపోతేనే
అరే
తల్లి గల్ల రామమ్మ పానం మోహంగా తన ఐదుగురు బిడ్డల మీదకి జీవితల్లాడింది. ఆ కొడుకు సాన్న మీదకి ఎంత తల్లాడింది. అవ్వో ఓ బిడ్డలారా, ఓ బిడ్డ, ఓ బిడ్డ రాజవ్వో, నువ్వున్న తోవే నాకు దొరికిందే బిడ్డ, ఏడ నువ్వేన తోవే నాకు దొరికిందే బిడ్డో.
అరే
ఆ బిడ్డనే కౌరవ్వా, బిడ్డనే మల్లవ్వో,
బిడ్డలే కొమరవ్వా, బిడ్డలే మల్లవ్వా,
ఓ బిడ్డ భద్రవా, ఓ బిడ్డ నరసవ్వా, బాకే బిడ్డో
అవ్వ బాగే బిడ్డు
వేరుతుంది గాలొచ్చిందంటే
బాగినే రోతంది, అవ్వ నచ్చిందంటే
బిడ్డలు కొంగులను చుట్టుకొని అమ్మో మా నాన్న కాలం అయినాడు, మా నాన్న కాలం అయినాడు, నా బిడ్డలు బతకాలి, నువ్వు నానో నాన్నని ఏడుతున్నాడు, ఏడవ కుల్లి బిడ్డ నేనున్నానా అని మాకు తీర చెప్పినవో
ఈయన చెప్పినావు, ఈయన
బిడ్డ చెప్పినవే బాగిదేరు తండ్రి
బాగినేరు
బిడ్డలు చూడు సిరికల గుంపునే ఆమె చుట్టూ ముసురుకోని బిడ్డను ఓరి ఎత్తే ఈవేళ కోట ఆవాళ ఉదరించరా అయ్యా.
అరే
చిన్న బిడ్డ నరసవ్వకు ఈ అవ్వ పండుగరా తన భర్త సాంబయ్య నావికెత్తిండు. అయ్యా అయ్యారా నువ్వు ఉంటే, అయ్యా నువ్వు ఉంటే నా అవ్వ పండుగ ఎత్తు అయ్యో. తన భర్త గల్లా అటువంటి చూడు సాంబయ్య వికచిండు అవ్వ పండుగలా.
అరే
మరి కొడుకా సీరు నా కడుపు కండి పెట్టారా కొడుకా సీనన్నా. ఇవాళ నువ్వు ఉంటే అమ్మమ్మ పండుగల కొడుకు, నువ్వు పండుగ చేస్తువార కొడుకా సీనన్నా. నిన్ను ఓడగొట్టుకోని ఇవాళ అయ్యో నువ్వు భర్త లేని దాన్ని అంటే నువ్వు కొడుకును ఓడగొట్టుకోని బిడ్డో నాకు పుట్టడు దుఃఖం కొడుకు
కొడుకు
నాకు ఓడిగట్టినారా
ఓడిగట్టినారా అమ్మ పండుగ
ఈ అమ్మ పండుగ కొడుకా నీకచ్చే
కొడుకా నీకచ్చే
తన భరతానికి కట్టిండు బిడ్డలకు. ఇవాళ తమ్ముని దుఃఖం అంటే అవ దుఃఖం అయిపోయారా. నువ్వు ఇవాళ తమ్మునికి గడవేనవా అవ్వా నీకు బాగి చేరిందా అని గా బిడ్డలు చూడు తిరగలకు పోర వారి ఏడవంగా తల్లి ప్రాణం ఓవంగా కొడుకును విరుదుకున్నది. వరి కొడక సామన్న ఎన్నడన్నా ఓనాడు నా బిడ్డలు అవ్వ లేకున్నా అయ్య లేకున్నా ఇద్దరన్నా మురకున్నారు, ఒక్క తమ్ముని దాచుకున్నారు. కొడుక నా బిడ్డలు తిన్నాడు కొడుకు, మీరు రాజు దగ్గరికి వస్తారు నా బిడ్డలు, నువ్వు కళ్ళెర్ర చేసి నువ్వే అన్న మాట అంటే నా బిడ్డలు గిరగిర గిరగిర ఇంత కొరికిపోయి అయ్యవ్వ ఫోటోలు చూసుకుంటా నా బిడ్డలు ఎడతారా ఎడతారా కొడుకులారా. ఆడపిల్లల కన్నదమ్మలు ఉండాలి. ఇయ్యాల అన్నను ఓడగొట్టుకున్నారు. మాకు అదిగో మాకు అన్న ఉన్నాడు, మాకు తమ్ముడు ఉన్నాడని నా బిడ్డలు నీటిగా తిన్నాడు. ఆడపిల్లలు రాజ దగ్గరికి వస్తారు, కళ్ళెర్ర చేస్తే దూరం పోతారు కొడుక. తన ప్రాణం పోంగా ఓ కొడలా స్వరూపమా కోడలా రమవ్వ, బిడ్డ నా బిడ్డను దూరానున్నా గాని నువ్వు కన్న బిడ్డ ఓలే, కన్న బిడ్డ ఓలే, కంచంలో అన్నం అన్నమే సుఖత్తిగా ఆ తిను అత్త అంటే నాకు బిడ్డ రాదు రాలేదే కోడల్లో.
కన్న బిడ్డ మోలే, కన్న బిడ్డ మోలే, అంతలా అన్నమే కట్టి తినవద్దానంటే
బిడ్డ నా కొడుకు మగ బాయి గాడు ఎక్కడుంటాడో ఎక్కడ పోతాడో, నా బిడ్డ రస్తున్నాడు మీరు అరుచుకొని అవ్వా సాగదోలుల్లవ్వా
బిడ్డ నచ్చినాడు అట్టుకొని అమ్మ సాగదోరల్లవు
అవ్వా, నేను గర్భ శ్రీమంతురాలను కడపాలి అనుకున్నా అనుకున్నా నా కళ్ళ ముంగట నేను కొడుకును దాచుకున్ననే కొడుకు దేవన్న వేన తొవ్వే నాకు దొరికింది. ఆ మీ నాయన కొమరయ్య వేయిన తొవ్వే నాకు దొరికిందే బిడ్డలారు. కష్టం వచ్చిందనే బిడ్డలకైనా అవ్వాలి కష్టమే బిడ్డ, మీ కష్టము చూడరాను మీ సుఖము చూడరానే బిడ్డలారు. తన ప్రేమ తన అల్లుళ్ళు అది కత్తిల్లు అయ్యా మిమ్మల్ని ఒక్కనాడు పేరు పెట్టి పిలవలేదు. అల్లుడా రాయన్నా, అల్లుడా రాయన్ను, అల్లుడా సమ్మయ్యో, అల్లుడా సంధ్య, అల్లుడా సమ్మయ్య, ఈ అత్త పండుగ అయ్యో నేను పండుగ చేస్తానా?
పండుగ అయ్యో పండుగ ఎత్తల్లా
నా కన్న కొడుకులో నేను అయ్యా అని పిలుచుకున్న మిమ్ముల నా బిడ్డలుంటాను, మీరు కోపమాతున్నాడు. నా బిడ్డలు ఏమన్న మాట అంటే మేము ఓడగొట్టుకున్నాం, మేము అయ్యను ఓడగొట్టుకున్నాం, మాకొక్క అన్నను అన్నను దాచుకున్నామని నా బిడ్డలేస్తారయ్యా
బిడ్డలెత్తారయ్యో బిడ్డల పైన వానే.
బిడ్డలు పైలానే. అరే తన ప్రాణం పోంగా బలుగమో బలుగము తనంత బలగమాది కత్తిల్లు ఇవాళ ఏడ్చి ఆ తల్లి వచ్చి అయ్యో బిడ్డలార ఏడవ కాని అగో ఆ బిడ్డకు తీరు చెప్పుతండా, గా కోడళ్ళకు తీరు చెప్పుతండా, గా కొడుకును ఓడగొట్టుకున్నది. అయ్యో ఆ కొడుకు చిన్న కొడుకుకు అయ్యో కొడుకు నువ్వు ఏడవ కానీ ఆ కొడుకు చెప్పుతండా తల్లి.
అరే
ఆ తల్లి రామ తిరిగెత్తి వాళ్ళకు తీరే చెప్పుతండా, నాయనా నీ అవ్వ తిరిగెత్తి కొడుకాయ దోశ రాయ ఏడవకని నీకు తీరే చెప్పుద్దా కొడక. ఏ.